Hello everyone, welcome back to my channel Minniesphere. ఈరోజు నేను ఫస్ట్ వీడియో చేస్తున్నాను మా న్యూ హౌస్లో. అండ్ మా హౌస్కి కావాల్సిన సామాన్లు అండ్ కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్ని India నుంచి తెప్పించుకున్నా. ఇవన్నీ కూడా అమెజాన్ అండ్ మీషోలో తీసుకున్నా. So let's get into the video. ఇది ఫిఫ్టీన్ కేజెస్, ఇది ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంది. మా మమ్మీ ఫస్ట్ ఈ చిన్న బాక్స్ ఓపెన్ చేయమని, ఎందుకంటే ఇందులో నేను కొన్ని బ్యాంగిల్స్ ఆర్డర్ చేశాను గాజువి. అవన్నీ ఎలా వచ్చాయంటో చూద్దామని, ఎక్కడైనా పగిలిపోతాయేమో అని భయం. నేను ఇది ఫ్రైడే ఈవినింగ్ షిఫ్ట్ చేస్తే నాకు ట్యూస్డే మార్నింగ్ ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాయి. చాలా ఫాస్ట్, ఆల్మోస్ట్ ఫోర్ డేస్. ఎప్పుడు కూడా అంతే, ఫోర్ డేస్లో వచ్చేస్తాయి నాకు. మీరు నా లాస్ట్ వీడియోస్ చూసినట్టయితే నేను ప్రతిసారి కూడా ఏదో ఒక డ్రెస్ చింపేయడం లేదా కవర్ కన్నం పెట్టడం అనేది. ఇప్పుడు నేను ప్రో అయిపోయాను, ఈజీగా ఎలా తీయాలో తెలిసిపోయింది నాకు. ఈ డబ్బాలు ఏదో స్మెల్ వస్తాయి, బట్టలన్నిటికీ ఆ స్మెల్లే అనిపిస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఒకసారి వాష్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే ఫస్ట్ టైం వేసుకున్న కొత్త బట్టలు అయితే మాత్రం పర్ఫ్యూమ్ మంచిగా కొట్టుకోవాలి. వావ్, ఎంత పర్ఫెక్ట్గా ఓపెన్ అయిందో. ఫస్ట్ ఈ శారీ మా హస్బెండ్ కొన్నాడు నాకు నుమాయిష్ ఎగ్జిబిషన్లో. నాకు ఇలా డై వచ్చిన శారీస్ అంటే నాకు చాలా ఇష్టం. సో దీనికి ఫాల్ అది వేయించుకుని ఇప్పుడు షిఫ్ట్ చేయించుకున్నా. నేను లాస్ట్ టైం India వచ్చినప్పుడు మేము ఇద్దరం వెళ్ళి కొనుక్కున్నాం, బట్ ఇప్పటికి ఈ ఫాల్ వేయడం అవ్వలేదు అప్పుడు. సో ఇప్పుడు వచ్చింది. ఇవి అమెజాన్లో ఆర్డర్ చేశాను ఫ్లవర్స్. కొన్ని మా మమ్మీ పూర్ణ మార్కెట్లో కూడా కొన్నారు. ఇవన్నిటిని ఏం చేయాలంటే ఒకసారి వాటర్లో పెట్టి తీసేసిన లేదా కొంచెం గాలికి వదిలేసినా కూడా కొంచెం ఫ్లఫీ అవుతాయి. ఇలా ప్యాక్ చేసినప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే అయిపోతాయి. వీటిని కొంచెం ఒకసారి వాటర్లో పెట్టి తీసేస్తే మళ్ళీ నార్మల్ అయిపోతాయి. ఇవి పేపర్ కాదు, ప్లాస్టిక్. ఇవన్నీ డెకరేషన్కి యూజ్ అవుతాయి కదా అని ఈ ఫ్లవర్స్. అండ్ మొత్తం డెకరేషన్ సామాన్లు అన్నీ కూడా మ్యాక్సిమం నేను వైట్ అండ్ పింకే ప్లాన్ చేసుకున్నా. ఇవైతే అమెజాన్లో కొన్నా. టెన్ పది దండలు టూ థౌజండ్ రూపీస్. బట్ చాలా ఏమో క్వాలిటీ ఉంటాయేమో అనుకున్నాను, బట్ let's see. ఇవి యాక్చువల్ ప్లాస్టిక్, బాగున్నాయి. అసలు ఎన్ని సంవత్సరాలైనా బాగానే ఉంటాయి అనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, బ్యూటిఫుల్ ఉన్నాయి కదా ఇవి. మన హౌస్ వార్మింగ్కి ఇదే డెకరేషన్ సామాన్లు. I love them. మీకు లింక్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, I will paste the links.
ఇదేంటి? ఓ, ఇది నాకు మా తోటికోళ్ళు పెట్టిన శారీ. బ్లౌజ్ ఈ ముడులు అవి వేయించుకొని ఇప్పుడు షిఫ్ట్ చేయించుకున్నా. I love the combination. Pure పట్టు ఇది, చాలా బాగుంది. ఏదైనా అకేషన్ ఉంటే లేదా పండగలకి వేసుకుందామని తెప్పించుకున్న. బ్లౌజ్ ఆల్రెడీ ఉంది నా దగ్గర. ఇది ఒక క్రిస్టల్ ప్లాంట్, ఇది కూడా అమెజాన్లో తీసుకున్నా. కొంచెం పాజిటివిటీ ఇస్తుంది అని అన్నారని తీసుకున్నా. వావ్, నిజంగా క్రిస్టల్సే, ఇదంతా కూడా క్రిస్టల్స్ వచ్చింది. ఇది వుడ్ అండ్ పైన కూడా క్రిస్టల్స్ వచ్చాయి, బాగుంది. ఇది ఇలా మనకు నచ్చినట్టు మళ్ళీ చేసుకోవచ్చు. ఇలా మీకు ఏ డైరెక్షన్లో కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ప్యాకింగ్ కోసమని ఇలా ఇస్తారు. See how beautiful. ఈ ఫ్లవర్స్ మా మమ్మీ పూర్ణ మార్కెట్లో కొన్నారు, చాలా బాగున్నాయి కదా, న్యాచురల్గా అనిపిస్తుంది నాకైతే. యాక్చువల్ ఫ్లవర్సే అన్నట్టు ఉన్నాయి, ద్వారబంధంకి పెట్టుకోవడానికని కొన్నారు. కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఉర్లీలో వేసుకోవడానికని ఫ్లవర్స్. ఇది ఇంకో పట్టు చీర. అన్నీ నలిగిపోతాయి ఆబ్వియస్లీ ప్యాకేజెస్లో, సో మనం మళ్ళీ అయన్ చేసుకోవాలి. ఇలా green and purple, green and lavender combination. ఇది చెన్నై సిల్క్స్లో తీసుకుంది మా mummy. Oh, here comes the bangles. ఇది ఇంకొక దండ, సేమ్ అలాంటిదే. ఇవి చిన్నవి, ఇవి కూడా, ఇవి నేను మీషోలో తీసుకున్నాను. కిచెన్ దగ్గర అలా హ్యాంగ్ చేయడానికి పనికొస్తాయని ఇవి తీసుకున్నా. బ్యాంగిల్స్ ఓపెన్ చేద్దాం. ఈ ప్యాకింగ్ ఏదైతే ఉందో అది ఈ షిప్పింగ్ వాళ్ళే చేశారు, మేము చేయలేదు. జస్ట్ బ్యాంగిల్స్ ఇచ్చేసామంతే, వాళ్ళు ఈ బబుల్ ర్యాప్ చేశారు వాళ్ళే. ఈ రెండు సెట్లు నేను మీషోలో తీసుకున్నా. ఇవేంటంటే అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి మొత్తం. One two three four five six seven seven pairs and extra gold bangles కూడా. సో ఇవి అలా. అండ్ ఇంకోటి ఇవి కూడా రెండు ఒక సెట్, ఇంకొకటి ఇంకొక సెట్ అనుకుంటా. ఒకటి వన్ ట్వంటీ ఫైవ్ అలా పడింది, ఇంకొక టూ పేర్స్ ఏమో త్రీ హండ్రెడ్. తక్కువనే. ఇవి కావాలంటే మీరు లింక్స్ కావాలంటే కమెంట్ చేయండి. Looks so beautiful. ఇవన్నీ మట్టి గాజులు.
ఈ రెండు ఒక సెట్, ఇవి త్రీ హండ్రెడ్ పడినట్టున్నాయి. ఇది ఒకటి ఒక సెట్. ఇవి వైట్ ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటితో కాంబినేషన్లో వైట్ ఫ్లవర్స్ కూడా తెప్పించుకున్నా. ఇవి పూర్ణ మార్కెటే. ఈ pink flowers white flowers Purna మార్కెట్లో కొన్నది మమ్మీ. అమ్మో కొండపల్లి బొమ్మలు, భయమేస్తుంది ఓపెన్ చేయడానికి. నేను India నుంచి నేను తెచ్చుకున్నాను, అంటే ఇలా షిఫ్ట్ చేయించకుండా బబుల్ ర్యాప్ చేయలేదు, బట్టల్లోనే అలా పెట్టేశాను. సో అప్పుడు ఏమైందంటే బొమ్మలకి చిన్న చిన్న డ్యామేజ్ జరిగింది. అంటే చెయ్యి ఊడిపోవడం లేదా ఏనుగుది తొండం దగ్గర ఇరిగిపోవడం అలా జరిగాయి. సో అందుకని ఈసారి షిఫ్ట్ చేయించుకుందాం అనుకుని ఇలా బబుల్ ర్యాప్ అయితే మస్ట్ చేయించాలని బుద్ధి వచ్చింది నాకు. అవన్నీ మా హస్బెండ్ కొలీగ్స్కి గిఫ్ట్ చేద్దామని కొన్నారు, బట్ అలా కొన్ని కొన్ని డ్యామేజ్ అయ్యాయి. బట్ ఈసారి అలా కాకూడదని ఖచ్చితంగా బబుల్ ర్యాప్ చేసుకొనే తీసుకొని వచ్చా. బాగుంది. ఇవైతే నేను డైరెక్ట్గానే కొన్నాను, కొనిపించాను. మా ఫ్రెండ్ని పంపించి వీడియో కాల్ చేయించి నేను కొనిపించుకున్నా. ఆన్లైన్ మీద చాలా బెటర్ ప్రైజెస్ ఇవైతే మాత్రం. డైరెక్ట్గా వెళ్ళి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా మీరు బై అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కోవడానికి ప్రిఫర్ చేయండి. See how beautiful. మేము యాక్చువల్లీ హౌస్ వార్మింగ్ చేస్తున్నాం కదా అని చెప్పి హౌస్ వార్మింగ్ థీమ్తో కూడా నాకు ఒక సెట్ నచ్చింది. సో అది కూడా తెప్పించుకున్నా. ఇది ఆ హౌస్ వార్మింగ్ సెట్టే, చూద్దాం ఎలా వచ్చిందో. అమ్మో ఇది డ్యామేజ్ అయింది. భయపడుతూనే ఉన్నాను నేను. యాక్చువల్లీ చాలా డెలికేట్ ఉంటాయి ఈ కొండపల్లి బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి. మనం చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయించుకోవాలి అండ్ తీసుకొని వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తెచ్చుకోవాలి. ఇంత బబుల్ ర్యాప్ చేశారు దీనికి, అయినా కూడా ఈ పంతులది చెయ్యి ఊడిపోయింది. ఊప్స్, ఇది మళ్ళీ నేను గమ్ పెట్టి అంటించుకోవాలి. సో యా, ఈ పంతులది ఇక్కడ చెయ్యి ఊడిపోయింది. ఇది హౌస్ వార్మింగ్ థీమ్. ఇలా కపుల్ దేవుడు పట్టుకొని వెళ్తారు, ఆవు దూడ, అండ్ బయట హోమం అంతా. ఇది చైర్ ఇంకొక సెట్లో అనుకుంటా. ఇది చైర్. ఓ ఇది శ్రీమంతం సెట్ అనుకుంటా, అందులో ఉండే అమ్మాయిలు అనుకుంటా వీళ్ళు. అండ్ ఇది చైర్. ఈ చైర్లో ఇలా కూర్చోబెడతారేమో, స్టమక్ ఉన్న అమ్మాయి, ఈమెనే ప్రెగ్నెంట్ స్టమక్. పక్కన ఇద్దరు అమ్మాయిలు.
వాళ్ళ జడ చూడండి. ఇదే ఆ సెట్. ఇది థాలీలా ఉంటుంది, ఆ థాలీ మీద ఇవన్నీ నించోబెట్టాలి మనం. చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్ అండ్ స్వీట్స్. ఇక్కడ ఇలా చైర్లో ఇక్కడ కూర్చోబెడతారు. ఇటొక అమ్మాయి, ఇటొక అమ్మాయి. ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా అని తెప్పించుకున్నాను. వెరీ నైస్, చాలా బాగుంది కదా ఇది. ప్రైజెస్ కావాలంటే కమెంట్ చేయండి, నేను ప్రైజెస్ పంపిస్తాను. ఓ, ఇందాక వచ్చిన చెట్ దానికి ఇవి చెట్టు లీవ్స్ మనం అడ్జస్ట్ చేసి పెట్టాలి మళ్ళీ. ఓ, ఇది నా పెళ్ళి బ్లౌజ్. చూడండి మగ్గం వర్క్ ఎంత హెవీ వచ్చిందో. నేను మగ్గం బ్లౌజెస్ అన్నీ మళ్ళీ ఒక వీడియో చేస్తాను, చాలా బ్లౌజెస్ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కూడా చేస్తాను. ఇది నా పెళ్ళి శారీ, ఇలా బోర్డర్ వేయించుకున్నాను నేను, పింక్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది ఇంకో పట్టు శారీ, ఇది కూడా చెన్నై సిల్క్స్లో తీసుకున్నారు. కొత్తగా పెట్టారు కదా అని మా మమ్మీ షాప్ చేయడానికి అని వెళ్ళింది. వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని పట్టు చీరలు కొనింది. ఇది పింక్ అండ్ గ్రీన్, ఇది మా చెల్లికి, నాకు కాదు. నాకు ఇందాక చూపించిన గ్రీన్ అండ్ లావెండర్, ఇది మా చెల్లికి. ఇవి ఫ్లవర్స్ ఇందాక చూపించినవి ఇంకో సెట్, అవి ఫైవ్ పీస్, ఇవి ఫైవ్ పీస్. ఇది రంగోలీ మ్యాట్, ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత బాగుంటుందని. స్టిఫ్గా కూడా ఉంది, అంత ఊరికే మ్యాట్లా లేదు. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, పెద్దదే సైజ్ కూడా. ఇది కూడా కొండపల్లి బొమ్మల. నాకు యాక్చువల్లీ ఈ బాలాజీది నేను అమెజాన్లో చూసాను, నాకు చాలా నచ్చింది. బయట అడిగితే సేమ్ పీస్ బయట కూడా ఉంది, అది తెప్పించుకున్నా, చాలా బాగుంది. అన్నీ మంచిగా వచ్చాయి కానీ ఆ పంతులు చెయ్యే ఇరిగిపోయింది, అది అంటించాలి. ఇవి మా మమ్మీ నాకు పంపించింది, బయట మార్కెట్లోనే కొనింది. కుబేరుడిది, కుబేరుడి విగ్రహం. అండ్ ఇది కూడా మా మమ్మీ పంపించారు. ఇది ఉంటే మంచిదంట, కొత్త హౌస్ కొనుక్కున్నాం కదా అని పంపించారు. ఇది కూడా బాలాజీ ఫేస్. సో ఫస్ట్ నాకు యాక్చువల్లీ ఇది కావాలి నాకు, కానీ ఇది ఉందన్నారు. ఇంకా ఉంటుందో దొరుకుతుందో దొరకదో అని తీసేసుకోమన్నాను. కానీ మా ఫ్రెండ్ పక్క షాప్కి వెళ్ళి కనుక్కుంటే ఇది మళ్ళీ ఉందంట. సో రెండు తీసుకున్నాను, నాకు రెండు నచ్చాయి. ఇది మా హస్బెండ్కి కుర్తా, మింత్రాలో తీసుకున్నా. Did you like it?
చూడు, చెప్పు, పర్వాలేదు,
ఆ? ఏంది?
నీదే ఇది,
బాగుంది.
పర్వాలేదు చెప్పు బాగోపోతే.
బాగుంది.
నాది యాక్చువల్లీ లావెండర్ శారీ ఉంది, అందుకే కొంచెం మ్యాచింగ్ ఉండాలని వెతికాను. I know గైస్కి బాగోదు, బట్ మ్యాచింగ్ ఉన్నప్పుడు కలిసిపోద్దులే అని చెప్పి తెప్పించా. I don't know how it fits him. అయిపోయింది బాక్స్ ఖాళీ. Let's check the other box. Oh, ఇది ఈ కోట్ నేను ఢిల్లీలో కొనుక్కున్నాను. ఎప్పుడంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. చాందనీ చౌక్లో, నిజంగా చాందనీ చౌక్ కాదు, సారీ, సరోజినీ మార్కెట్లో ఇంత తక్కువ అని అందరూ చెప్తుంటే నేను ట్రై చేద్దాం అనుకొని న్యూ ఇయర్కి మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు I tried. Really ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంత ఎంత బాగుంటుందో ఫుల్ కోట్. నాకు మనాలి ట్రిప్లో అంతా కూడా చాలా హెల్ప్ అయింది ఇది. త్రీ హండ్రెడ్కి ఇంత మంచిది వస్తుంది అనుకున్నది. You guys also try Sarojini market once. ఇవన్నీ ఇందులో రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. మా ఒకవేళ మేము మేము ఫంక్షన్ చేద్దాం అనుకున్నాము, సో అందుకని ఇవి కవర్స్, రిటర్న్ గిఫ్ట్స్ వేయడానికని ఇవి కవర్స్ తెప్పించాము. ఇవి బ్యాక్ డ్రాప్స్. ఇవి నేను పూర్ణ మార్కెట్లో తీసుకున్నాను. ఇందన స్టోర్స్ అని ఉంటుంది. వాళ్ళు నా బొటీక్ ఉన్నప్పుడు వాళ్ళు రెగ్యులర్గా నాకు క్లాత్ సప్లై చేసేవాళ్ళు. సో ఇప్పుడు కూడా కొత్త బ్యాక్ డ్రాప్స్ వచ్చాయి అంటే నాకు ఎలాగో యూజ్ ఉంది కదా అని వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను. ఇది ఈ బ్యాక్ డ్రాప్ మోడల్ ఎలా ఉందో చూద్దాం. బాగుంది, క్లాత్ కూడా బాగుంది యాక్చువల్లీ. ఇది ఇంకో బ్యాక్ డ్రాప్. ఓపెన్ చేయాలనుకోవట్లేదు, మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటున్నా. ఇవన్నీ కొన్ని నేను, ఇది horse shoe, black colour original horse shoe అంట. మా మమ్మీ ఎక్కడో కొన్నారు, ఇంట్లో పెట్టుకుంటే మంచిదని పంపించారు. అండ్ ఇది కూడా త్రిశూల్ స్వస్తిక్ ఓం ఉన్నది దేవుడు గదికి, అండ్ ఇంటి బయట కూడా పెట్టుకోవడానికి కొన్ని. ఇవి ఊరికే నల్లపూసలు అడిగానని పంపించారు. ఇది నేను మీషోలో తీసుకున్నా. It's around one fifty rupees. ఈ జడ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా, ఇంటికి ఆర్డర్ పెడితే మమ్మీ షిఫ్ట్ చేశారు. ఇది around eight hundred or seven fifty. Links కావాలంటే కమెంట్ చేయండి. బాగుంది, I love it. And same పేజ్లో నేను ఇంకొక సెట్ కూడా ఆర్డర్ చేశాను, బాగుంది. ఈ set around two thousand eight hundred or something. అది షార్ట్ వన్, ఇది లాంగ్ వన్.
బాగుంది. ఈ సెట్ కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేశాను. ఈ నెక్ పీస్ సెట్ కాదు ఇది. ఇది యాక్చువల్లీ నా గోల్డ్ దానికి షార్ట్ది సెట్ అవుతుంది, మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి ఆర్డర్ చేశాను. Not bad, but compare చేసి చూడాలి ఎలా ఉందో రెండు కలిపి. ఇది కూడా ఇది మంజు వారియర్ వేసుకుందంట ఇన్స్టాగ్రామ్లో ఫేమస్, సారీ ట్రెండ్ అవుతుంటే తీసుకున్నా. ఇలా lotus neck piece, Instagram page ఇది కూడా చాలా తక్కువకి వచ్చింది నాకు, four fifty or five hundred. ఆ పేజ్ కావాలంటే కమెంట్ చేయండి. ఇవి సిల్వర్ తాళి, పూజా తాళి తెప్పించుకున్నా. ఇందులో పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేసుకోవడానికి, గృహప్రవేశం చేసినప్పటికీ అడుగు పెట్టినప్పుడు కావాలని. ఇవి చిన్న ప్రసాదం గిన్నెలు రెండు, ఒక చిన్న చెంబు వాటర్ పట్టుకెళ్ళడానికి. ఇది కూడా ప్రసాదం గిన్నె. అండ్ ఇది ఊదొత్తులకి, గంట, మొత్తం అన్నీ. ఇంకా పూజకి సంబంధించిన తాళి మొత్తం ఇందులో ఉంది. ఇది ప్లేట్, ఈ ప్లేట్లో ఇవన్నీ వస్తాయి. ఇది ఉర్లి, మా మమ్మీ కొన్నారో నేను ఆర్డర్ చేస్తానో తెలియదు నాకు, మా మమ్మీ కొన్నట్టున్నారు, కొంచెం బరువుగా ఉంది. ఇవి ఎల్లో అండ్ ఆరెంజ్ ఫ్లవర్స్. ఇవి ఇవి నేను అమెజాన్లో ఆర్డర్ చేసినట్టున్నా, I don't remember, but మీకు నచ్చితే కమెంట్ చేయండి. ఇది మమ్మీ బయట తీసుకున్నారు. ఈ సిల్వర్ తాళి నాకు నచ్చింది చాలా. యాక్చువల్లీ అది అంతా సెట్, అది కాకుండా ఈ మోడల్ కావాలని నేను ఫోటో పంపిస్తే ఈ మోడల్ కూడా చూసి పంపించారు. సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా బయటనే. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ త్రీ పీస్ వస్తాయి, కానీ నాకు సిక్స్ కావాలని చెప్పి నేను టూ టూ సెట్స్ ఆర్డర్ చేశా. అలా అక్కడక్కడ హ్యాంగ్ చేస్తే బాగుంటాయని. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను బ్యాంగిల్స్. నా పి లావెండర్ శారీ అన్నాను కదా, దానికోసమని. ఇది వన్ మోర్ హార్షు, ఇది గంధం నూరుకోవడానికి అని చెప్పి శాండల్వుడ్ పంపించారు. ఇది పర్వణం చేయడానికి హౌస్ వార్మింగ్కి పర్వణంకి గిన్నె, గరిటె, మూత పంపించారు. ఇందులోనే పాలు పొంగించమని స్ట్రిక్ట్గా చెప్పారు. ఇడ్లీ స్టాండ్ అడిగాను నేను, కుక్కర్ ఉంది, ఇడ్లీ స్టాండ్ కావాలంటే ప్లేట్స్ పంపించారు కొన్ని. అండ్ మజ్జిగ కవ్వం, ఒక లోతు గరిట.
అట్ల కాడ కూడా అడిగాను, ఇంకొక అట్ల కాడ. ఇందులో ఇవి మా మమ్మీ కొన్నారు, పూర్ణ మార్కెట్లో కొన్నారు. సేమ్ నేను ఆర్డర్ చేసిన లాంటివే, మ్యాచ్ అవ్వాలని రెండు కలుపుకున్నా. ఇది మీషోలో కొన్నా, ఆ లావెండర్ శారీకే ఇక్కడ హెయిర్ యాక్సెసరీ కోసమని. బాగుంది actually. I didn't expect this quality. One twenty or something, I don't know. నేను రేట్స్ పెడతాను మీకు. ఇందాక చూపించిన మమ్మీ కొన్నారు, ఇవి నేను లేదు, ఇవి మమ్మీయే కొన్నారు. ఇవి కూడా ఇలాంటివి, ఇవన్నీ అవే. ఇది డ్రెస్ మా మమ్మీ శారీనే, నేను కుట్టించుకున్నాను. చాలా బాగుంది డ్రెస్. యాక్చువల్లీ ఈ కలర్ నాకు నచ్చుతుంది, టీల్ కలర్. ఈ శారీ మా మమ్మీకి నేనే కొన్నట్టున్నాను. ఇక మా మమ్మీకి బోర్ కొట్టింది వన్ టూ టైమ్స్ వేసుకున్న తర్వాత, అందుకే నాకు డ్రెస్ కుట్టించేసుకోమన్నారు. ఇది ఒక ఇది ఉర్లీనే, కాకపోతే క్యాండిల్స్ పెట్టుకోవడానికి ఫ్లవర్స్ది ఇలా వచ్చాయి. ఇది సెంటర్ది, దీని చుట్టూ ఆ చిన్న చిన్న వస్తాయి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్, తాళీలాగా, అంటే పసుపు కుంకుమ గంధం వేసి ఇలా తాళి ఇచ్చేలాగా మొత్తం ఒక ఫిఫ్టీ పీసెస్ పంపించారు. ఆల్మోస్ట్ ఇవన్నీ అవే. ఇవి వీళ్ళే ప్యాక్ చేశారు. ఏమున్నాయో మరి. ఓ కొండపల్లి బొమ్మలు ఇవి కూడా. కాళ్ళు డాన్సింగ్ డాల్ ఫేమస్ కదా కొండపల్లి బొమ్మ అంటేనే. ఇలా దీనిపైన హెడ్ వస్తుంది ఇప్పుడు. ఊప్స్, రివర్స్లో పెట్టాను. చూడండి, విరిగిపోకుండా ఈ రెండింటి మధ్యలో కూడా చిన్న పేపర్ ముక్కలు పెట్టారు. అప్పుడు నల్లి అదే ఇలా ప్రెస్ అయిపోయి ఇరిగిపోవని. బ్యూటిఫుల్.
ఇన్ని తెప్పించుకొని కొండపల్లి బొమ్మ తెప్పించుకోకపోతే ఎలా? వక్కలు తాంబూలంలో ఇవ్వడానికని. ఇవి నాకు గాగుల్స్ బర్బరీ మర్చిపోయాను ఇండియాలో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇవి టీ క్యాండిల్సే పెట్టుకోవడానికి కొంచెం డెకరేటివ్వి. ఇవి ఉర్లీస్ మీషోలో ఆర్డర్ చేశాను. ఇలా వస్తాయి, కింద రాడ్స్ వస్తాయి అనుకుంటా. ఇవి ఇంకో సెట్, టూ సెట్స్ ఆర్డర్ చేశాను నేను. ఇది ఎందుకు పంపించిందో తెలీదు, డెకరేట్ చేసుకోవడానికి కావాలా? ఇది ఎందుకు పంపించిందో I don't know. Chilli powder much required. ఇలా తాంబూలానికి ఆకు వక్క, సారీ పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇవి. I guess ఇవి నేను వైజాగ్ దగ్గర గాదిరాజులో ఎగ్జిబిషన్ అయితే కొనుక్కున్నాను కొన్ని, ఆర్ విశ్వప్రియాలోనో, బట్ ఎగ్జిబిషన్లోనే కొన్నా. ఇవి మామిడికాయ మామిడికాయతో చేసినవి, ఇవి ఉసిరికాయలతో చేసినవి. జస్ట్ ఎప్పుడైనా నోరు బాగోకపోతే తినొచ్చని, ట్రావెలింగ్ అప్పుడు వాటికి పనికొస్తాయి. జల్జీరా పౌడర్. ఇవి ఉర్లి స్టాండ్స్ ఇలా వస్తాయి. ఇప్పుడు చూపించాలనుకోవట్లేదు, మీరు నా హౌస్ డెకోర్ చేసిన వీడియో చూడాలి అందరూ కూడా. ఈ సామాన్లన్నీ యూజ్ చేసి నేను ఎలా చేశానో మీకు చూడాలి, తెలుస్తుంది చూస్తే. ఇవి కూడా ఉర్లీ స్టాండ్స్. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చూపించాలనుకుంటున్నాను. చిల్లీ పౌడర్ ఇంకోటి. ఇవన్నీ ఇచ్చిన వాళ్ళు బ్లౌజ్ పీసెస్ కూడా ఇవ్వాలి కదా, సో తాంబూలంకి బ్లౌజ్ పీస్ కూడా ఒక ఫుల్ సెట్ పంపించారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, comment, share and subscribe. And next video ఖచ్చితంగా ఇవన్నీ యూజ్ చేసి నేను ఎలా డెకోర్ చేస్తానో మీకు చూపిస్తాను. మంచు పడుతుంది బయట, స్టార్ట్ అయింది. ఇవన్నీ యూజ్ చేసి నేను ఎలా డెకోర్ చేస్తానో మీకు చూపిస్తాను. అండ్ ఆల్సో మా వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంటాను ఇంకా కొత్త హౌస్లో. ఇంకా ఏం చూపించలేదు కదా, హౌస్ మొత్తం రెడీ అయ్యాక నేను హోమ్ టూర్ కూడా చేస్తాను. Thank you so much. See you. Bye.